చాలా స్లోగా కిందికి దించుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తున్నది. మొత్తము క్రేన్ ఆపరేటర్లు కూడా భక్తులకు దర్శనం కల్పిస్తూ నిమజ్జనం చేస్తున్నారు. ఇది చాలా వరకు ఎంతో ఆ అత్యంత అద్భుతమైనటువంటి. ఇటు పక్క భక్తులకు చూపిస్తూనే మరో పక్క మెల్లమెల్లగా క్రేన్ ఆ, కిందికి దింపుతూ గంగమ్మోడికి గణనాథుని అయితే తరలిస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాము. ఇంత పెద్ద మహాగణపతి, డెబ్బై అడుగుల మహాగణపతి, సప్తముఖ ఆ, మహాగణపతి, ఖైరతాబాద్ బడా గణపతి యొక్క నిమజ్జనము కొద్ది నిమిషాలలోనే పూర్తవుతుంది. ఇక్కడ ఉత్సవ కమిటీ సభ్యులైతే భావోద్వేగానికి కూడా గురవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎన్నో కష్టాలు, భక్తులకు సౌకర్యాలు కల్పించడం, ఇవన్నీ చూసుకోవడం, అన్ని డిపార్ట్మెంట్లను సమన్వయం చేసుకోవడం, వారి సహకారం అందుకోవడం, ఇదంతా కూడా ఒకేసారి ఆ, జరగడంతో ఇప్పుడు ఆ, సాగర గంగమ్మ ఒడికైతే గణనాథుడు చేరనున్నాడు. ఖైరతాబాద్ మహాగణపతి అంటేనే చాలు దేశంలోనే ఎంతో విశిష్టమైన గణపతిగా పేరు.